Hi, this is Dinesh Gangasani. Welcome to my channel thinkaboutthiss. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి నేటి వరకు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ప్రజాధనం దుర్వినియోగం తప్పించి తెలంగాణ ప్రజలకి ఒనగూరుతుంది చాలా తక్కువ అండి. జరుగుతున్న పని 10% అయితే దోచుకునే పని 90%లా కనబడుతున్నట్టుందండి. ఉదాహరణకు చెప్పాలంటే చాలా విషయాలు అలా ఉంది. ఒక హైడ్రా కావచ్చు, ఇప్పుడు వాళ్ళు తెయ్యాలనుకుంటున్నటువంటి హిల్ట్ పాలసీ కావచ్చు, ఇంతకుముందు కండక్ట్ చేసినటువంటి మిస్ వరల్డ్ పోటీలు కావచ్చు, అదేవిధంగా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి డబ్బులు పంచిన విషయంలో కావచ్చు, నెక్స్ట్ వన్ వాళ్ళు ప్రారంభించినటువంటి కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులలో అడ్వాన్స్ మొబిలైజేషన్ డబ్బులు పేలో కావచ్చు, ఇంకా చెప్తూ పోతే ఇలాంటి ఇప్పుడు జరగబోయే గ్లోబల్ సమ్మిట్ మీటింగ్ సంబంధించి కూడానండి, అది దాంతో వచ్చే పెట్టుబడులు ఏమో కానీ దాంట్లో జరిగేటువంటి అవినీతి ఏందనేది ముందు ముందు అందరికీ బయటపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలలో కాంగ్రెస్ ప్రభుత్వము అవినీతే చేస్తుందనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ప్రజాధనం మాత్రం దుర్వినియోగం అవుతుందనేది సుస్పష్టం. ఇట్లు దినేష్ గంగసాని.